తెలుగుదేశం పార్టీలో సీనియర్గా చాలా కాలం వేచి చూశారు. చివరికి చంద్రబాబు నాయుడు గారు మీకు మంచి పదవి ఒకటి ఇచ్చారు. పద్మశాలి సంక్షేమ శాఖ మీద, అంటే పద్మశాలి కులస్తులందరి మీద, ఆ పరిశ్రమ మీద, చేనేత మీద మీరు అనర్గళంగా మాట్లాడగలరు, చెప్పగలరు. గతంలో ఎన్నో ఉద్యమాలు చేశారు. మీరు వస్త్ర రంగంలోనే ఉన్నారు. వస్త్ర రంగంలోనే ఇప్పుడు ఆ పదవి వచ్చింది కాబట్టి మీకు చేనేత మీద మంచి అవగాహన ఉంది. కాబట్టి భవిష్యత్తులో పద్మశాలులకు కానీ స్వర్ణకారులకు కానీ మీ చైర్మన్ పదవి ద్వారా ఏం చేయదలుచుకున్నారో ఒక్క మాట చెప్పండి సార్.
ముందుగా రాష్ట్ర ప్రభుత్వం మొట్టమొదటగా ఫస్ట్ లిస్టులోనే ఒక 20 కార్పొరేషన్ని ప్రకటించడం జరిగింది. అందులో నాకు పద్మశాలీయ వెల్ఫేర్ అండ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్పర్సన్గా నన్ను నియమించడం జరిగింది. దానికి మా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, రాష్ట్ర పార్టీ జాతీయ పార్టీ అధ్యక్షులు గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా స్థానిక శాసనసభ్యులు, IT విద్యాశాఖ మంత్రులు గౌరవనీయులు నారా లోకేష్ గారికి మరి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియపరుస్తూ ఉన్నాను. వారు నాకు అప్పచెప్పినటువంటి ఈ పదవిని మరి వారికి పేరు తీసుకొచ్చేదానికి చేనేత వర్గాలు, పద్మశాలి వర్గాలు, వెనకబడిన వర్గాలు చాలామంది ఈ యొక్క రాష్ట్రంలో చాలామంది ఉన్నారు. మరి చేనేత వర్గాలకి సంబంధించినటువంటి నాకు చేనేత సమాజ వర్గానికి సేవ చేసే భాగ్యం కల్పించినటువంటి మరి ముఖ్యమంత్రి వర్యులకి, ఇటు మా స్థానిక శాసనసభ్యులు, మంత్రివర్యులకి వారందరూ కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియపరుస్తూ ఉన్నాను. ఎందుకంటే మా సమాజ వర్గానికి సంబంధించినటువంటి నాకు మరి ఈ వృత్తిలో కానివ్వండి, మా కుల సంఘాల వాళ్ళతో కానీ అన్నీ అందరితో కూడా సత్సంబంధాలు కలిగి ఉన్నాయి. మరి మన ప్రాంత పద్మశాలీల్లో చాలా మంది మరి అన్ని రంగాల్లో కూడా వెనకబడి జీవనం సాగిస్తూ ఉన్నారు. వారికి అభివృద్ధి కోసం కార్పొరేషన్ ద్వారా ఏ విధంగా అభివృద్ధి చేయాలో ఆ విధంగా మరి ముఖ్యమంత్రి వర్యులు, ఇటు మా రాష్ట్ర మంత్రివర్యులు సహాయ సహకారాలతో మరి కుల సంఘాలకు సంబంధించినటువంటి పెద్దలందరిది సహాయ సహకారాలు కూడా తీసుకొని, వారి సలహాలు కూడా తీసుకొని, మరి అన్ని ప్రాంతాల వారి యొక్క మరి సమస్యలు కూడా తెలుసుకొని మరి నాకు వారికి న్యాయం చేసేదానికి శాయశక్తుల కృషి చేస్తానని నేను ఈ సందర్భంగా మనం చేస్తూ ఉంటాను.